Welcome back. Nirbhaya కేసులో దోషుల్ని ఉరి తీయాల్సిందేనని 3 సార్లు 3 స్థాయిల్లో 3 కోర్టులు చెప్పుకొచ్చాయి. దోషులు చనిపోయే వరకు ఉరి తీయాల్సిందే అని తేల్చి చెప్పేశాయి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ కేసులో నిర్భయకు నిజంగానే న్యాయం జరిగిందా?
అడుగు బయట పెడితే అత్యాచారం, చదువుకని స్కూలుకెళ్తే హత్యాచారం, కదిలే బస్సులో, ప్రైవేటు ట్యాక్సీలో, నడి రోడ్డు మీద, నట్టింట్లో ఇలా కామాంధుల కీచకత్వానికి అన్నీ వేదికలే. ఇలాంటి మృగాళ్లున్న దేశంలో మహిళలకు రక్షణ అన్నది ఎప్పటికీ తీరని కలే. అమ్మాయిల్నే కాదు, అమ్మల్ని అవ్వల్ని కూడా కాటేస్తున్న కామాంధుల రాజ్యంలో, కళ్ళుండి చూడలేని నాగరిక పాలనలో అరగంటకో అబల అత్యాచారానికి బలైపోతున్న పుణ్యభూమి మనది. అనునిత్యం వేధింపుల అకృత్యాల బారిన పడుతున్న కర్మభూమి మనది. తెల్లారితే చాలు ఎత్ర నార్యస్తు పూజ్యంతే అంటూ ఆర్యోక్తులు వల్లిస్తాం. స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయమంటూ బస్సులపై రాస్తాం. కాని అదే బస్సుల్లో అబలలపై కాటేస్తాం. స్త్రీలను కాపాడమంటూ గోడలపై రాతలు రాస్తాం. అదే గోడల మీద కూర్చుని వచ్చిపోయే అమ్మాయిలపై కారుకూతలు కూస్తాం. యుగాలుగా సనాతన సంప్రదాయాల ఉట్టిపట్టుకుని వేలాడే మనలాంటి దేశంలో సగటు మహిళకు రక్షణ అన్నది భూతద్దం పెట్టి వెతికినా కనిపించని బ్రహ్మపదార్థమైపోయింది. నిర్భయ ఘటన ఒక్కటే దేశాన్ని కదిలించిందా? నిర్భయ దాడి తర్వాత దేశంలో అత్యాచారాలు జరగనేలేదా? వాటిలో బాధితులందరికీ న్యాయం జరిగిందా? నిర్భయ కేసు మాదిరిగానే అన్ని కేసుల్లోనూ విచారణ త్వరితగతిన పూర్తయిందా? ఇలాంటి ప్రశ్నలన్నింటికీ ప్రశ్నలే సమాధానంగా మిగులుతున్నాయి. ఎక్కడి వరకు ఎందుకు, నిర్భయ కేసులో బాధితురాలికే న్యాయం జరిగిందా అని ప్రశ్నించినా వచ్చే సమాధానం శూన్యమే. నిర్భయ ఘటనలో ఉన్న 6 దోషుల్లో రాజు అన్న వ్యక్తి మైనర్. కానీ ఆనాటి రాక్షస పర్వంలో అత్యంత క్రూరంగా, పైశాచికంగా వ్యవహరించింది కూడా ఆ మైనరే. కానీ విచారణ దగ్గరకొచ్చేసరికి మాత్రం మిగిలిన 5గురిని ఒక రకంగా, ఈ మైనర్ నిందితుణ్ణి మాత్రం సపరేటుగా జువైనల్ చట్టాల ప్రకారం విచారించి కేవలం 3 ఏళ్ల శిక్ష విధించారు. ఇప్పుడు సదరు నిందితుడు శిక్షాకాలం పూర్తయి హాయిగా బయట తిరుగుతున్నాడు. మరి నిజంగా నిర్భయకి న్యాయం జరిగిందా? 3 ఏళ్ల శిక్షతో బయటపడ్డ మైనర్ మళ్లీ తప్పు చేయడని ఏ న్యాయస్థానమైనా రాసివ్వగలదా? ఆ 3 ఏళ్ల శిక్షాకాలంతో అతనిలో పరివర్తన వచ్చిందని జువైనల్ జైళ్లు చెప్పగలవా?
ఈ అంశంపైన దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. నిందితులు మైనర్లైనంత మాత్రాన అతను చేసే నేరం తీవ్రస్థాయిలో ఉంటే వాళ్లను జువైనల్ చట్టాల ప్రకారమే శిక్షించాలనుకోవటం పొరపాటన్న నిరసనలు మిన్నంటాయి. దీంతో ఇండియన్ పీనల్ కోడ్లో జువైనల్ చట్టాన్ని సవరించారు. 16 నుంచి 18 ఏళ్ల మధ్య వయసున్న వారు తీవ్రమైన నేరాలు చేస్తే వారిని పెద్దవాళ్లుగానే భావించాలని చట్ట సవరణ చేశారు. కానీ నిర్భయ ఘటనలో అత్యంత అమానవీయంగా ప్రవర్తించిన మైనర్ రాజు మాత్రం ఇప్పుడు హాయిగా బయట తిరుగుతున్నాడు. మరి ఈ కోణంలో చూస్తే నిర్భయకు న్యాయం జరిగిందా అంటే లేదన్నదే సమాధానంగా వస్తోంది.
చట్టాల్లో అద్భుతమైన సవరణలు తెచ్చాం, అందరూ పార్లమెంట్లో వీరంగా లేశారు. కానీ చివరికి వచ్చేసరికి అమలుకి సంబంధించి ఏమిటి అనే ప్రశ్న వస్తే గుండు సున్నా. నిర్భయ మరణించిన దగ్గర నుంచి ఇప్పటికీ ఏడాదికి 10,000 చొప్పున స్త్రీల మీద క్రైమ్ పెరుగుతుంది. అప్పుడు 30 నిమిషాలకు ఒక అత్యాచారం జరిగితే ఇప్పుడు 19 నిమిషాలకు ఒక అత్యాచారం జరుగుతుంది. అప్పుడు ఆ మరుసటి సంవత్సరం 1000 రూపాయలు కేటాయిస్తే ఇప్పుడు నిర్భయ నిధికి 4,000 కేటాయించారు. ఆ 4,000 అక్కడ పెట్టుకొని భద్రంగా నిధిగా పెట్టుకున్నారు తప్ప స్త్రీల మీద అత్యాచారాలు నివారించడానికి ఆ నిధిని ఖర్చు పెట్టలేదు. అంటే చట్టాలు చేయడం కాదు, వాటి ఇంప్లిమెంటేషన్లో ఎక్కడెక్కడ ఫెయిల్యూర్స్ ఉన్నాయో వాటిని సరి చేసుకోమని జస్టిస్ వర్మ చెప్పారు. ఆ పని ఇప్పటి వరకు జరగలేదు.
పోనీ 3 సార్లు ఉరిశిక్షలు ఖరారైనా మిగిలిన నలుగురు నిందితుల్లో అయినా రవ్వంతైనా పశ్చాత్తాపం కలిగిందా అని ప్రశ్నించుకుంటే వాళ్లంతా తాము చేసిన తప్పును సమర్థించుకుంటున్నారే తప్ప రవ్వంతా కూడా తప్పు చేసినట్టు భావించటం లేదు. ఈ నలుగురిలో రాజు తర్వాత అత్యంత క్రూరంగా ప్రవర్తించి నిర్భయ మీద దాడి చేసిన ముఖేష్ 2 ఏళ్ల కిందట బీబీసీకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు వింటే మన చట్టాలు, జైళ్లు అతనిలో ఎంత మార్పు తెచ్చాయో అర్థమవుతుంది. ఒక్క చేత్తోనే చప్పట్లు కొట్టడం సాధ్యం కాదు. రెండు చేతులు ఉంటేనే శబ్దమొస్తుంది. సంప్రదాయమైన అమ్మాయి రాత్రి 9 గంటలప్పుడలా బయట తిరగదు. అబ్బాయిలు అమ్మాయిలు ఎప్పుడూ సమానం కాదు. ఇంటి పని, ఇళ్ళు చూసుకోవటం అమ్మాయిల పని. అంతేకాని డిస్కోలకి బార్లకి తిరగటం, రాత్రివేళల్లో తప్పుడు దుస్తులు వేసుకుని తప్పుడు పనులు చేయటం వారికి తగదు. అమ్మాయిల్లో మంచివాళ్లు 20% మందే. అత్యాచారం చేస్తున్నప్పుడు ఆమె ప్రతిఘటించలేదు. వాళ్లను మరింత ప్రోత్సహించినట్టుగా మౌనంగా ఉండిపోయింది. అందుకే వాళ్లు తన బాయ్ ఫ్రెండ్ని మాత్రమే కొట్టిపడేశారు. ఇక రేపిస్టులకు ఇలా ఉరిశిక్షలు వేయటం వల్ల అది అమ్మాయిలకు భద్రత పెంచటం కాదు, మరింత ప్రమాదకరంగా మారుతుంది. గతంలో ఎవరైనా అత్యాచారం చేశాక ఆ అమ్మాయి ఎవరికీ చెప్పుకోలేదులే అని వదిలేసేవారు. కానీ ఇప్పుడు ముఖ్యంగా నేర ప్రవృత్తి ఉన్నవారైతే తాము చట్టానికి చిక్కకుండా అమ్మాయిల్ని చంపేస్తున్నారు.
ఇది నిర్భయ కేసులో కీలక నిందితుడు ముఖేష్ అభిప్రాయం. ఇదేదో 2 ఏళ్ల కిందటి అతని అభిప్రాయం కాదు, ఇప్పటికీ అతని భావన అదే. అంటే మరి ఇన్నేళ్లుగా అతణ్ణి బంధించిన జైళ్లు, విధించిన శిక్షలు అతనిలో ఏం మార్పు తెచ్చాయి? 2013లోనే వాళ్లకు ఉరిశిక్ష పడింది. 4 ఏళ్లుగా అదే శిక్ష ఖరారవుతూ వస్తోంది. అయినా సరే అతనిలో రవ్వంత పశ్చాత్తాపం కూడా లేదు. సరే, ముఖేష్ అంటే చదువుకోని మూర్ఖుడు, అందుకే అలా మాట్లాడాడనుకోవచ్చు. కానీ ముఖేష్ తరపున వాదించిన డిఫెన్స్ లాయర్ ఏపీ సింగ్ కూడా ఇలాంటి అభిప్రాయాల్నే కలిగి ఉన్నాడంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. ఒకవేళ నా కుమార్తె కాని నా చెల్లెలు కాని పెళ్లికి ముందే తప్పు చేస్తే, తన వ్యక్తిత్వాన్ని వదిలేసి తప్పులు చేస్తే వాళ్లను నా ఫామ్ హౌస్కి తీసుకువెళ్లి నా కుటుంబం ముందే వాళ్లపై పెట్రోల్ పోసి తగులబెట్టేస్తాను. ఇది దేశంలో రాజ్యాంగాన్ని, చట్టాల్ని చదివిన ఒక లాయర్కి స్త్రీల మీద ఉన్న అభిప్రాయం. దేశంలో ఉన్న మిగిలిన మగాళ్ల ఆలోచనలు ఏ స్థాయిలో ఉన్నాయో ఈ ఇద్దరి మాటలు వింటే అర్థమవుతోంది. మరి వీళ్లలోనే ఆ మార్పు రాలేదంటే నిర్భయకి న్యాయం జరిగినట్టా? అంతేకాదు, ఇప్పటికీ నిర్భయ దోషులకు మరోసారి అప్పీల్ చేసుకునే అవకాశముంది. అదే నిజమైతే నిర్భయకు నిజంగా న్యాయం జరిగినట్టేనా? వీళ్లకు మరోసారి అదే శిక్ష ఖరారు చేస్తారు. క్షమాభిక్ష కూడా ప్రసాదించరు. ఆపై వీళ్లను ఉరితీసినా దాని ప్రభావం సభ్య సమాజం మీద ఎంతమేర ఉంటుందన్నదే సర్వత్రా వినిపిస్తున్న ప్రశ్న. ఎందుకంటే నేరస్తులే కాదు, న్యాయాన్ని కాపాడాల్సిన ఏపీ సింగ్ లాంటి లాయర్లు కూడా దోషులకు మించిన ఉన్మాదాన్ని తమ మనసుల్లో దాచుకున్నారు. మరి ఇలాంటి దేశంలో నిర్భయ లాంటి బాధితులకు న్యాయం జరిగినట్టు భావించగలమా?
రెండుసార్లు చట్టాన్ని మార్చారు, మరింత పదునెక్కిచ్చారు. అఘాయిత్యాలాగాయా? అసలు నిర్భయ ఘటన నుంచి దేశం నేర్చుకున్న పాఠమేంటి? బ్రేక్ తర్వాత చూద్దాం.